Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పెనుగొండ పట్టణం సమీపంలోని సిఫారం వద్ద మనసీరా రోడ్లో దాదాపు 10 నెలలుగా కర్ణాటక మద్యం నాటుసారా అక్రమంగా పట్టుబడిన వాటిని శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న మరియు సెబ్ అధికారులు, పోలీస్ అధికారుల పర్యవేక్షణలో జేసీబీలతో తొక్కించడం జరిగింది. భవిష్యత్తులో అక్రమ మద్యం రవాణా చేసే వారిపై ఉక్కుపాదం మోపి కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రత్న తెలిపారు. ఈ కార్యక్రమంలో additional SP Vishnu, SEB SP Subrahmanyam, Penugonda DSP Arla Srinivasulu, Penugonda CI Yugandhar, Penugonda SI Rajesh, SEB అధికారులు మరియు పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏముందప్పా, అంతా మీదే లేదా? మీరు
లేదు, అది పట్టి కాయట్లేదు. నువ్వు అంటారు కదా ఎట్లా?
ఏమి వెనక్కి పోతే ఇది కూడా వస్తుంది. ఉండప్పా.
నీ వీడియో తీయాలి ఫస్ట్ చూడు, ఆ వీడియో కంటే.
సత్యసాయి జిల్లాలో గత 10 నెలలుగా ఎస్ఈబి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో మరియు పోలీస్ సిబ్బంది కలిసి చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్, ఈ ఎస్పెషల్లీ ఎన్డిపిఎల్ లిక్కర్కి సంబంధించి ఐడి లిక్కర్, తర్వాత DPL liquor more than quantity ఉన్నటువంటి దానిలో సుమారు 68,05,785 విలువ చేసేటువంటి ప్రాపర్టీని 1417 కేసుల్లో సీజ్ చేయడం జరిగింది. దాన్ని అంతటి కూడా ఈరోజు ఇక్కడ సుమారు 10,015.47 లీటర్స్ యొక్క ఈ లిక్కర్ ఏదైతే ఉందో అది 3 రకాలు 4 రకాల లిక్కరు, దాన్ని ఈరోజు మనం ఇక్కడ డిస్ట్రాయ్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొత్తం సీజర్స్లో, ఈ మొత్తం ఎన్ఫోర్స్మెంట్లో ఎస్ఈబి తరఫున అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి గారు మరియు ఏఈఎస్ ఆఫీసర్ అండ్ వారి సిబ్బంది, అట్లాగే మన పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిబ్బంది, అన్ని రకాల ఏవైతే police station, border police stations ఉన్నాయో ఎక్కువగా ఆ స్టేషన్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ సిబ్బంది కూడా కలిసికట్టుగా పనిచేసి గత 10 నెలల్లో ఈ ఇంత మొత్తం సీజ్ చేయడం అనేది చాలా అభినందించదగినటువంటి విషయం. ఆ ఆఫీసర్స్ మరియు సిబ్బందిని కూడా హృదయపూర్తిగా అభినందిస్తున్నాం. ఇదే టెంపోని ఇంకా ముందు కొనసాగిస్తూ ఫ్యూచర్లో కూడా ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వీటిపైన ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇంకా కూడా సిబ్బందికి సంబంధించినటువంటి కొరతలు, వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కనుక వాటిని కూడా విచారించి పరిష్కరించి మరింత పటిష్టంగా పనిచేయడానికి మేము కృషి చేస్తాం. ఈ లిక్కర్కు సంబంధించి ఎస్సీబీ వాళ్ళు 23 ఐడి కేసెస్ 23 ఎస్సీబీ వాళ్ళు పెడితే పోలీస్ 12, మొత్తం 35 కేసులు పెట్టారు. అట్లాగే ఎన్డిపిఎల్లో పోలీస్ 234, ఎస్సీబీ 851, ఎస్సీబీ 253, మొత్తం 297 కేసులు పెట్టారు. ఓవరాల్ అన్ని కేసులు 1417 కేసులు పెట్టడం జరిగింది. పోలీస్ 290, ఎస్సీబీ 1127 కేసులు. సో ఇవన్నీ కూడా అందరూ కలిసికట్టు పనిచేశారు కాబట్టి వీరిని నేను హృదయపూర్తిగా అభినందిస్తున్నాను. అట్లాగే ఫ్యూచర్లో కూడా మనం మరింత పటిష్టంగా పనిచేస్తాము. ఈ యాక్టివిటీస్ని నిరంతరం అంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జాబితాను రెడీ చేసి వాళ్ళపైన కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదో అప్పుడు కేసు ఒకటి పెట్టేసి పంపించడం లాంటివి కాకుండా ఇంకా చట్టాలు, కఠినమైన చట్టాలు ఏమైతే ఉంటాయో వాటిని స్టడీ చేసి అవి వాళ్ళపైన ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఈ యాక్టివిటీస్ని పూర్తిగా నివారించడానికి మేము కృషి చేస్తాం. Thank you. చేసి మన జిల్లాకు మంచి పేరు తీసుకొచ్చినటువంటి ఆఫీసర్ శ్రీ ఎన్ విష్ణు గారు, అడిషనల్ ఎస్పీ, రీసెంట్గా ఇప్పుడు ట్రాన్స్ఫర్ కూడా అయిపోయారు. ఆయన ఆధ్వర్యంలో అంతా చాలా చక్కగా పనిచేశారు. Very sincere and honest and dedicated officer. So నేను హృదయపూర్తిగా ఆయన అభినందిస్తున్నాను. ఆయన ఈ విషయంలో ఆయన చేసేటువంటి వర్క్ ఏంటో ఆయన కూడా మాట్లాడారు.
నమస్కారాలు.
గత 10 నెలల నుంచి మేము చాలా చిత్తశుద్ధితో ఈ కేసులన్నీ పెట్టడమైంది. మా సిబ్బంది ఎస్హెచ్ఓస్, సబ్ ఎస్హెచ్ఓస్ అంతా చాలా రాత్రులు పగళ్ళు చాలా కష్టపడి, మనకి బోర్డర్ ఎక్కువ ఉండడం వల్ల, కర్ణాటక స్టేట్ పక్కనే ఉండడం వల్ల ఎన్డీపీఎల్ ఎక్కువగా వస్తుంది కాబట్టి వాళ్ళు నిరంతరము వాళ్ళు విజిలెన్స్ కండక్ట్ చేసి ఈ కేసులన్నీ పెట్టడం అయింది. వాళ్ళకందరికీ, ఎస్హెచ్ఓస్కి, ఇన్స్పెక్టర్స్కి మరియు సిబ్బందికి నా అభినందనలు. మనకి స్టేట్లోనే మొత్తం కంటే మందే కొద్దిగా సెకండ్ హైయెస్ట్లో ఉంటుంది. 1415 కేసులు అంటే మనం 10 నెలల్లో ఆన్ అండ్ యావరేజ్ 150 కేసులు పెట్టాము. ఎర్లియర్ అయితే మనకి 100కి లోపటే ఉండేది. బట్ వాళ్ళ కృషి ఫలితము ఇన్ని కేసులు ఎక్కువగా పెట్టాము. తర్వాత మన మేడం గారు, ఇంతకుముందు ఉన్న ఎస్పీ గారు కూడా మాకు చాలా తోడ్పాటు, చాలా సపోర్ట్ ఇచ్చారు. దానివల్ల మేము ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకుండా కేసులు పెట్టాము. అది ఈ ఇందు మూలంగా మీకు తెలియజేయడం అవుతుంది. ఇది సెబ్ అయితే శ్రీ సత్యసాయి డిస్టిక్లో చాలా చక్కగా పనిచేసింది. ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా, ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా చక్కగా చేశారు. మా కమిషనర్ గారు, మన సెబ్ కమిషనర్ కూడా మనకు చాలా తోడ్పాటు అందించారు. వారి గైడెన్స్లోని మరి మన డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు, వెళ్ళిపోయిన మాధవరెడ్డి గారు, ఇప్పుడు మేడం గారు మాకు చాలా ఫ్రీడమ్ ఇచ్చి మాకు చక్కగా పనిచేయించారు. ఆ ఆధ్వర్యంలో మేము చక్కగా పనిచేసాం. Thank you అండి. Thank you అన్న గారు. 7 మంత్స్ నుంచి ఇక్కడే ఉన్నారు వారు. ఇంతకుముందు వారి స్థానంలో ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ గారు ఉండేవారు. వారు బదిలీ అయిన పిదప నిరంతరము సిబ్బందికి తగు సూచనలు ఇచ్చి బాగా చేయించారు. Thank you అండి.
Good afternoon. Media మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈ పట్టుబడిన లిక్కర్ మెయిన్లీ ఈ ఎలక్షన్ పీరియడ్ లో సత్యసాయి డిస్ట్రిక్ట్ లో పట్టుబడిన liquor amongst the highest in the state. మేము టాప్ 3లో ఉండొచ్చు ఎన్డీపీఎల్. మనం ఒక బార్డర్ స్టేట్ కాబట్టి మనకు చాలా బార్డర్ ఎక్కువ ఉంది. So SCB personnel, police personnel అందరూ కలిసి చాలా, ఎస్పెషలీ డ్యూరింగ్ the MCC పీరియడ్లో డే అండ్ నైట్ రెస్ట్లు అనేది దొరకకుండా చాలా కష్టపడ్డారు. కొంచెం రిస్కీ అటెంప్ట్స్ కూడా చేసి మనకు ఎలక్షన్ ఫ్రీ అండ్ ఫెయిర్ గా జరగడానికి చాలా తోడ్పడ్డారు. So I appreciate everyone. So వీళ్ళు ఇంత కష్టపడడానికి able guidance of past SP sir కానీ, ఎస్పీ మేడం కానీ, మన అడిషనల్ ఎస్పీ సార్ కానీ అందరూ చాలా వాళ్ళ ఇన్పుట్స్ తో, వాళ్ళ ఇన్పుట్స్ లేకుండా అయితే జరిగేది కాదు. So I thank each and every one of them. అలాగే overall guidance of SEB commissioner sir. So I thank each and every one of them and all my staff and each మీ అందరి సహాయం కూడా ఖచ్చితంగా అవసరం అయ్యింది. So yeah, I thank media persons, everyone also.